డ్రోన్ దాడులను భారత్ సమర్థంగా తిప్పికొట్టిన వేళ పాకిస్తాన్ మన దేశంపై తీవ్ర ఆరోపణలు చేసింది. భారత్ తమ దేశంలోని మూడు కీలక వైమానిక స్థావరాలపై దాడి చేసిందని పాకిస్తాన్ ఆరోపించింది. ఈ తెల్లవారుజామున మూడు గంటల సమయంలో రావల్పిండిలోని నూర్ ఖాన్, పంజాబ్లోని రఫీకి, మురీద్ వైమానిక స్థావరాలపై భారత్ దాడి చేసిందని తెలిపింది. ఈ మేరకు పాకిస్తాన్ సైనిక అధికార ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి పేర్కొన్నారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు అహ్మద్ షరీఫ్ అత్యవసరంగా మీడియా సమావేశం నిర్వహించి నూర్ ఖాన్, రఫీకి, మురీద్ వైమానిక స్థావరాలపై భారత గగనతలం నుంచి ఉపరితలానికి ప్రయోగించే క్షిపణులు, డ్రోన్లతో దాడి చేసిందని ఆరోపించారు. భారత్ క్షిపణులు, డ్రోన్లను తమ గగనతల రక్షణ వ్యవస్థ ధ్వంసం చేసిందని, పాకిస్తాన్ వైమానిక ఆస్తులు సురక్షితంగా ఉన్నాయని, ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని పేర్కొన్నారు. రావల్పిండి, లాహోర్, ఇస్లామాబాద్ నగరాల్లో పేలుడు శబ్దాలు వినిపించినట్టు తెలిపారు. భారత్ ఆ ప్రాంతాన్ని ప్రాణాంతక యుద్ధంలోకి నెడుతోందని ఆరోపించారు. అనంతరం పూర్తి వివరాలు వెల్లడించకుండానే హడావిడిగా ప్రెస్ మీట్ నుంచి అహ్మద్ షరీఫ్ చౌదరి వెళ్లిపోయారు. మరోవైపు తమ గగనతలాన్ని పాకిస్తాన్ పూర్తిగా మూసివేసింది. పౌర విమానాలను పాకిస్తాన్ కవచాలుగా వాడుకుంటూ డ్రోన్ దాడులు చేస్తోందని భారత్ ఆరోపించిన వేళ ఆ దేశం తమ గగనతలాన్ని మూసివేస్తూ నిర్ణయం తీసుకుంది.